సబ్బవరం మండలం ఇరువాడ గ్రామంలో సర్వే నంబర్ నూట ఎనిమిదిలో గల జిరాయితీ భూముల్లో రైతులు పొలాల్లోకి వెళ్లేందుకు నిర్మించుకున్న రోడ్డును రాజకీయ కక్షలతో తవ్వేసిన వ్యక్తులు, రెవెన్యూ అధికారులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని రాష్ట్ర దళిత సంఘం నేత పాల్తేటి పెంటారావు డిమాండ్ చేశారు. బుధవారం సబ్బవరం మండలం ఇరువాడ గ్రామంలో రైతులతో ఏర్పాటు చేసిన నిరసన సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. తన గత కొంతకాలంగా సామాజిక న్యాయం, పౌరుల హక్కులు అనే అంశంపై పోరాటం చేస్తున్నానని మీడియాకు తెలిపారు. అందులో భాగంగానే సబ్బవరం మండలం ఇరువాడ రైతాంగం తనను ఈ సమస్యపై మాట్లాడేందుకు ఆహ్వానించారని పేర్కొన్నారు. నిజానికి జాతీయ రహదారి విస్తరణ పనుల సమయంలోనే ఇరువాడకు చెందిన గురువులనే రైతు తమ నష్టపరిహారం విషయంలో పోరాడి అవార్డు పొందారని గుర్తు చేశారు. ఇరువాడ గ్రామం సర్వే నంబర్ నూట ఎనిమిదిలో రైతుల పొలాల్లోకి వెళ్లే రోడ్డును వారంతా నిర్మించుకొని పంట ఉత్పత్తులను హైవేకి తరలిస్తుండగా ఇదే గ్రామానికి చెందిన ఓ వ్యక్తి రెవెన్యూ ఇన్స్పెక్టర్, వీఆర్ఓలు సహాయంతో జేసీబీ తెచ్చి గండి కొట్టి ఇబ్బందులకు గురి చేయడం శోచనీయమన్నారు. చివరికి నేషనల్ హైవే అధికారులు వారించినప్పటికీ వినకుండా రెవెన్యూ ఇన్స్పెక్టర్ రైతుల మీద తిరుగుబాటు చేసి రోడ్డు తవ్వించడం అన్యాయం కదా అని ప్రశ్నించారు. రైతులకు అన్యాయం తలపెట్టిన రాజకీయ నాయకుడు, రెవెన్యూ అధికారిపై తక్షణ చర్యలు తీసుకోవాలని, లేదంటే సబ్బవరం తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఆందోళనకు దిగుతామని హెచ్చరించారు. అంతకుముందు తాతారావు అనే రైతు మీడియాతో మాట్లాడుతూ తమ గ్రామ రైతులంతా యాభై ఏళ్లుగా ఇక్కడ పొలాలు సాగు చేసుకుని బతుకులు ఈడుస్తున్నామన్నారు. తాను ఈ విషయంపై ప్రశ్నించగా జవాబిస్తూ పెందుర్తి ఎమ్మెల్యే పేరు ఆ వ్యక్తి వాడుకున్నాడని, తను ఎమ్మెల్యేతో నేరుగా చర్చించానని పేర్కొన్నారు. ఇక్కడ వివాదాలకు ఎమ్మెల్యే పేరును అడ్డుపెట్టుకోవడం దారుణమన్నారు. రైతుల పొలాల్లోకి వెళ్లేందుకు, పంట పొలాలకు ఉత్పత్తులు తరలించుకునేందుకు కాలిబాటను రోడ్డుగా తయారు చేసుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మరో రైతు గురువులు మాట్లాడుతూ తనకు జాతీయ రహదారుల సంస్థ నుంచి నష్టపరిహారంపై పోరాటం చేసినందుకు అవార్డు వచ్చిందని, అలాంటి రైతులను సైతం కన్నీళ్లు పెట్టించడం అన్యాయం అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ రైతులందరి పోరాటం గురించి తనకు తెలుసని కాపుశెట్టి దుర్గాప్రసాద్ అనే రైతు తెలిపాడు. పలువురు మహిళా రైతులు వెంటరాగా ఆయకట్టు రైతులంతా రెవెన్యూ అధికారులు చేసిన అన్యాయంపై గల వ్యక్తి భారీ ఎత్తున నినాదాలు చేశారు.
రైతులు నిత్యం వాడుకుంటున్నటువంటి రోడ్డుని తవ్వించినటువంటి వ్యక్తులపై చర్యలు తీసుకోవాలి. ఎన్హెచ్ ఫైవ్ లో ఉన్నటువంటి సైట్ మీద రోడ్డును ట్రెంచ్ తవ్వించినటువంటి వ్యక్తులపై చర్యలు తీసుకోవాలి. అవార్డు పొందినటువంటి రైతు గురువు గురువుల యొక్క సైట్లో ట్రెంచ్ తవ్వినటువంటి వ్యక్తులపై చర్యలు తీసుకోవాలి. అవార్డు పొందినటువంటి గురువుల సైట్ పై ట్రెంచ్ తవ్వించిన వ్యక్తులపై చర్యలు తీసుకోవాలి.
అవును, సంవత్సరాలే.
తాతారావు, మా నాన్న పేరు బావటాలు.
నాన్న
మేము యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాల నుంచి ఇక్కడ రైతులుగా ఉంటున్నామండి. మాకు హైవే వచ్చిన తర్వాత హైవే వాళ్ళు ఇక్కడ ట్యాపర్ వేయడం జరిగింది. ఆ ట్యాపర్ నుంచి మేము రైతులందరమే ట్రాక్టర్లు కానీ బళ్ళు కానీ సొమ్ములు కానీ తోలుకెళ్ళడానికి ఇదే దారిగా మేము వాడుకుంటున్నామండి. ఆ వాడుకున్న స్థలాన్ని ఈరోజు ఆర్ఐ గారు చెప్పారు ఆర్ఐ గారు చెప్పారనేసి మే మేము కాదంతే ఆర్ఐ గారు కాకనే కాదనేసి మమ్మల్ని పక్కకు తోసి కూడా ఈ డ్రైన్ తవ్వేశారండి. ఈ డ్రైన్ తవ్వేస్తే మాకు రాకపోకలకు బాగా ఇబ్బంది అయింది. మేము చాలామంది రైతులు మీ రిక్వెస్ట్ చేసినా సరే కానీ మమ్మల్ని పక్కకు తోసి వాళ్ళు తవ్వడం జరిగిందండి. ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి చెప్పారనేసి మమ్మల్ని పక్కకు తోసేశారండి. ఆ ఎమ్మెల్యే గారు చెప్పారనేసి మమ్మల్ని పక్కకు తోసి అన్నారు. తోసేసి కూడా దౌర్జన్యంగా తవ్వేశారండి ఆర్ఐ గారు. ఆర్ఐ గారు కానిస్టేబుల్ తీసుకొచ్చి మమ్మల్ని పక్కకు తోసేశారండి. మా రైతులు ఎవరూ లేరు. మా రైతులందరినీ పిలుచుకొని మేము ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టుకొని మేము రోడ్డు అది ఇరువాడేనండి, ఇరువాడ రైతులమే మేము.
ఏ ఊరు పంచాయతీ? ఈ దీని కింద ఎంత ఉంది ఆయకట్టు?
ఈ ఈ ఆయకట్టు సుమారు ఒక ఒక ఇరవై ఎకరాలు ఉన్నదండి. ఇరవై నాలుగు ఎకరాలు ఒకటే సర్వే నెంబర్లో కూడా ఉన్నదండి.
ఆ. రైతులు ఎంతమంది ఉంటారు?
రైతులు ఒక ఒక నలభై మంది ఉంటారండి.
ఆ.
నలభై మంది చిల్లర రైతులు ఉన్నారండి. వాళ్ళందరికీ దారి ఇదేనండి. వేరే దారి నుంచి రావాలంటే వాళ్ళందరూ ఉడుపులు ఉడిచేసుకున్నారు. ఇంకా ట్రాక్టర్లు వెళ్ళవండి అంతేలే. ఆ దారి అంటే వెళ్ళాలంటే మళ్ళీ రెండు కిలోమీటర్లు తిరిగి రావాల్సి వచ్చినా ఇంకా రావడానికి కూడా తావలేదు.
ఉమ్.
ఉడుపు ఉడిచేసారు. ఉడిచేసిన తర్వాత దారి ఇవ్వరు కదండి. ఇప్పుడు ఇదే దారిని వెళ్ళాలండి. నిన్న నీరు తోడుతున్నామండి. నీరు మిషన్ పెట్టుకొని నీరు తోడుకుంటున్నాం రైతులమే దున్నుకోవడానికని. ట్రాక్టర్ వెళ్ళాలి బాబు బాబు మరి ఈ రోజు ఒక్కరోజు కాగండి దున్నేసుకుంటాము అన్నా సరే కానీ ఆగలేదండి. మమ్మల్ని సైడ్కి తోసేశారండి. కావాలంటే మా కుర్రాళ్ళు ఎవరో వీడియో తీశారో ఆ వీడియో కూడా మా దగ్గర ఉందండి. వెళ్ళేవాడండి. ఆయన కూడా ఈ దారిని వెళ్ళి అన్ని పనులు చేసుకొని వచ్చేవాడండి. ఈ పొలం కాదండి, పైడివాడి పొలంలో ఆయనకు పొలం ఉంది. ఆ పొలంలోకి వెళ్ళడానికి ఇదే దారి మీద వెళ్ళేవారు ఆయన. ఇప్పుడు వెళ్ళడానికి వీలు కాలేదనేసి మమ్మల్ని అందరినీ మీకు నేను వెళ్ళడానికి అవ్వలేదు, మీకు కూడా వెళ్ళడానికి అవ వెళ్ళకూడదు అనేసి మాకు ఈ డ్రైన్ తవ్వించారండి బలిరప్పారావు గారు అనే ఆయన.
మీ ఊరేనా అయింది?
మా ఊరేనండి, ఇరువాడ ఇరువాడ వాస్తవ్యులేనండి.
ఆ.
ఈ ఈ రోడ్డు నూట ఎనిమిది అండి. నూట ఎనిమిది సర్వే నెంబర్లో ఉంది ఇక్కడ. అది తవ్వించేశారండి. పక్క రైతుకు ఇక ఈయనే.
ఓకేనా? ఓకే. డాక్టర్ పాల్తేటి పెంటారావు అండి, స్టేట్ ప్రెసిడెంట్ దళిత్ సేన. నేను సుమారుగా ఒక యాభై ఏళ్లగా సామాజిక న్యాయం, దళిత సేన చేయమనే నినాదంతో ప్రజల పక్షాన నుండి ప్రజా హక్కుల కోసం ఉద్యమం చేస్తున్నటువంటి ఒక సంస్థ ఇది. దానికి నేను రాష్ట్ర అధ్యక్షుడు. ఈవేళ ఈ ఎరువాడ గ్రామంలో ఉన్నటువంటి రైతులు వారు అనునిత్యం వ్యవసాయానికి, ఇతర నిత్యావసరాల విధానాలకి వాడుకుంటున్నటువంటి ఈ త్రోవని ఎవరో ఒక కుట్రపూరితంగా వ్యక్తిగత కక్షలను పెట్టుకుని ప్రజల యొక్క అవసరాలని ఇవాళ దుర్మార్గంగా ఈ ట్రెంచ్ తవ్వేసి ఈ ప్రజలకు తీరని అన్యాయం చేసినటువంటి విషయం నా దృష్టికి వచ్చింది. వాళ్ళు రాతపూర్వకంగా ఇవ్వటం జరిగింది. అందుకని దీని మీద నిన్ననైతే ఖచ్చితంగా నేను ఆర్డీఓ గారితో మాట్లాడాను, డిఆర్ఓ గారితో మాట్లాడాను, వారు సబ్బవరం డీటీ గారితో మాట్లాడారు. వాళ్ళు వచ్చి మాట్లాడే లోపు యువతల ఆ ప్రజలు తీసుకుని వచ్చి, ప్రధానంగా ఎమ్మెల్యే గారు నాకు చాలా ప పదేళ్లగా పదిహేను ఏళ్ళగా తెలుసు రమేష్ గారు. ఆయన ఇంత ఇంత చాలా సున్నితమైన మనస్తత్వం, ఆయన చెప్పారనేటువంటి మాటతో కొంతమంది ఇక్కడ ఈ రకమైనటువంటి వ్యవహారం చేశారనేది మా దృష్టికి వచ్చింది. వెంటనే నేను ఎమ్మెల్యే గారికి కూడా ఫోన్ చేశాను నిన్న. అంటే ఒక రెండు రోజులు నేను బిజీగా ఉన్నాను జీవీఎంసీ ఎలక్షన్ వల్ల, మాట్లాడదామన్నా రండి అని అన్నారు. సో ఆ రకంగా వారు నీ పేరును వాడి ఇది కొంతమంది దుర్మ